పూజ అంతా అయిన తర్వాత మనము పూజా పీఠాన్ని ఎప్పుడు కదిలించాలి అంటే కలశం పెట్టుకున్న వాళ్ళు కలశాన్ని ఎప్పుడు కదిలించాలి, అందులో వేసిన వస్తువులను ఏం చేయాలి, మరి ఈ అమ్మవారికి పెట్టిన వాయనాన్ని ఏం చేసుకోవాలి. ఒకవేళ ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం కూడా మళ్ళీ మీరు దీపారాధన చేసి అమ్మ దగ్గర మీ శక్తి కొలది మీరు మంత్రాలు చెప్పుకుని పూజ అనేది చేసుకోవాలండి. అయితే ఇప్పుడు ఉద్వాసన ఎప్పుడు చేసుకోవాలండి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో కూర్చొని ఉంటే మనం శుక్రవారం రోజున అమ్మవారిని పంపించలేం కదా అండి. కాబట్టి శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో మనము ఉద్వాసన అనేది చెప్పకూడదండి. మరి ఎప్పుడు చెప్పాలండి అంటే మనం ఒక రోజు నైట్ అమ్మవారు నిద్ర చేసిన తర్వాత శనివారం రోజున ఉదయం మీరు 10:30 లోపల మీరు ఎప్పుడైనా సరే అమ్మవారికి ఉద్వాసన చెప్పాలండి. ఉద్వాసన ఎలా చెప్పాలి అంటే మీరు నార్మల్గా పూజ అనేది చేసుకొని ఉంటారు కదండి, అమ్మవారి దగ్గర పుష్పాలు మాత్రమే మీరు మార్చి అమ్మవారికి దగ్గర మీరు దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇప్పుడు కలశం అనేది పెట్టుకుంటారు కదా, కలశం మీద పుష్పాలను తాకాలంటే భయంగా ఉందండి, కలశం కదిలిపోతుందేమో అని చాలా మందికి సందేహం ఉంటుందండి. ఒకవేళ మీరు ఒక పెద్ద మాల కనుక వేస్తే ఆ మాలను అలానే పెట్టేసి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న పుష్పాలతో మీరు పూజ చేసి ఉంటారు కదండి, వాటిని మాత్రం మీరు తీసుకుని ఏదైనా సరే ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా మీరు పుష్పాలన్నిటిని తీసేసి మళ్ళీ కొత్తగా మీరు మళ్ళీ పుష్పాలను మీరు పెట్టుకొని తర్వాత దీపారాధన ఒత్తులు అనేటివి చేంజ్ చేసుకొని మళ్ళీ దీపారాధన అనేది చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు పూజలు మంత్రాలు అంటే షోడశోపచార కానీ లేదా పంచోపచార పూజ కానీ చేసుకోవాలి అని అనుకుంటే చేసుకోవచ్చు. తర్వాత దీపం కొండెక్కిన తర్వాత మీరు అప్పుడు అమ్మవారిని 3 సార్లు మీరు అమ్మవారి పీఠాన్ని అంటే అమ్మవారి ఫోటోకి పూజ చేస్తుంటే అమ్మవారి ఫోటోని కానీ లేదా కలశంకి పూజ చేస్తుంటే కలశంని కానీ మీరు 3 సార్లు కుడివైపు నుంచి ఎడమ వైపుకి మీరు అమ్మవారిని కదిలించాలండి. ఇలా కదిలించిన తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు మీరు కలశం పెట్టుకున్న వాళ్ళు ఎలా మీరు కదిలించిన తర్వాత ఐటమ్స్ ఏం చేయాలి అంటే ముందుగా అయితే అమ్మవారికి కలశం వేసినటువంటి వస్తువులన్నీ ఒక్కొక్కటిగా మీరు తీసి పక్కన ఏదైనా ఒక ప్లేట్లో కానీ ఏదైనా ఒక మంచి వస్త్రంలో కానీ దేంట్లో అయినా సరే పెట్టుకోవాలండి. తర్వాత కలశంలో వేసినటువంటి నీళ్లు ఉంటాయి కదండి, ఈ నీళ్ళని మొదటిగా మీరు ఇల్లంతా సంప్రోక్షణ అనేది చేసుకోండి. ఒకవేళ ఇంకా మిగిలిన నీళ్లు కనుక ఉంటే మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కదండి, తులసి చెట్టు దగ్గర మీరు ఆ నీళ్ళని పోసి అందులో వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా తీసుకొని అందులో మీరు ఏ వస్తువులు వేసి ఉంటారండి, మంగళకరమైన వస్తువులు అంటే చిట్టి గాజులు కానీ లేదా గోమతి చక్రం, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు ఇవన్నీ మీరు వేసి ఉంటారు కదండి. వీటన్నిటిని తీసుకొని ఏదైనా సరే ఒక వస్త్రంలో మీరు కట్టుకొని డబ్బులు పెట్టే స్థానంలో అంటే బీరువాలో కానీ ఎక్కడైనా ఇంట్లో మీరు డబ్బులు ఎక్కడైతే పెడతారో ఆ ప్లేస్లో అయితే పెడితే చాలా మంచిదండి. ఇలా పెట్టడం వలన ధనం అనేది వృద్ధి చెందుతుంది అని కూడా చెప్తారండి. తర్వాత కలశం మీద వేసినటువంటి జాకెట్ అనేది ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళ అత్తగారు అయితే తీసుకోవచ్చండి. అంతేకాని ఎట్టు పరిస్థితుల్లో మీరు వచ్చిన ముత్తైదువులకైతే ఈ జాకెట్ని అయితే ఇవ్వకూడదండి. తర్వాత కలశం మీద పెట్టినటువంటి టెంకాయని మీరు ఇంట్లో ఏదైనా సరే తీపి నైవేద్యం అనేది చేసుకోవచ్చండి. తెల్ల దారంతో చుట్టుకొని కలశంకి పూజ అనేది చేస్తారండి. ఈ దారంని, ఈ కలశం కట్టిన తోరంని వీటన్నిటిని ఏం చేయాలి అంటే మనము ఏదైనా సరే పారే నీటిలో అయితే వేసేయాలండి. అంతేకాని ఎక్కడ కూడా ఎవరు తొక్కని ప్లేస్లో అయితే మీరు వేసుకోవాలి. అంతేకాని మీరు వాటిని ఎక్కడంటే అక్కడ పాడేయడం అలా చేయకూడదండి. ఎందుకంటే మనం సాక్షాత్తు అమ్మని ఆవహించి అమ్మ రూపంతో మనం పూజించుకున్నాం కాబట్టి మనము ఎటువంటి చెడ్డ పనులు అయితే మనం చేయకూడదండి. వాటిని ఏదైనా పారే నీటిలో వేసేస్తే చాలా మంచిదండి.
తర్వాత కలశంకి మనం పూలు అనేది పెట్టుకొని ఉంటాం కదండి, ఈ పూలను కూడా మనం తొక్కకూడదండి. ఏదైనా సరే పారే నీటిలో అయితే వేయాలి. ఇలా అయితే మనం కలశంలోని వస్తువులను అయితే మనము తర్వాత వస్తువులను ఈ విధంగా చేసుకోవాలండి. మరి చాలా మంది శనివారం రెండవ రోజు కదండి, మరి ఈ రోజున మేము ఈ తోరం అనేది తీయచ్చా అంటే ఏం కాదండి. మీరు ఉద్యాపన చెప్పేసిన తర్వాత మీరు ఆ తోరం అనేది తీసి పారే నీటిలో కానీ వేయాలండి. ఈ సామాన్లన్నీ కూడా మీరు పుష్పాలు, ఈ తోరాలు, ఆ కలశం కట్టిన కంకణము ఇవన్నీ కూడా మీరు ఒక ప్లేట్లో పెట్టుకొని లేదా ఏదైనా ఒక కవర్లో పెట్టుకొని ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ నీటిలో వదిలేయడం కానీ మీరు ఇలా వదిలేస్తే చాలా మంచిదండి. తర్వాత అమ్మవారికి మీరు వాయనం అనేది పెట్టి ఉంటారండి. మరి వీటిని ఏం చేయాలి అంటే కుదిరినంత వరకు ఈ వాయనం వస్తువులు కానీ వాయనంలో పెట్టినటువన్నీ కూడా మీరే తీసుకోండి. ఇలా మనం అమ్మవారి వాయనాన్ని అయితే మనం పూజ అయిన తర్వాత ఇలా చేసుకోవాలండి. తర్వాత మనం పూజలో అక్షింతలు, పుష్పాలు వీటన్నిటిని మనం వాడి ఉంటాం కదండి. అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారి ఫోటోకి మాలలు వేయడము, ఈ పుష్పాలన్నిటినీ మనము ఎవరి తొక్కని ప్లేస్లో అయితే మనము ఈ పుష్పాలను, అక్షింతలను వీటన్నిటిని వేయాలండి. ఇప్పుడు మనం అమ్మవారి పూజ అంతా మనం పెట్టుకుంటాం కదండి, ఆ ప్లేస్ని మనము చీపురు కట్టతో మనం ఊడ్చకూడదండి. ఎందుకంటే మనం అమ్మవారిని అక్కడ కూర్చోపెట్టాం కాబట్టి ఆ ప్లేస్ అనేది చాలా పవిత్రమైనదండి. కాబట్టి ఏదైనా సరే మీరు తడిగుడ్డతో మీరు ఆ ప్లేస్ అంతా మీరు తుడుచుకోవాలండి.